హాయ్ అండి, welcome to our channel. ఈ రోజు వచ్చేసి మనం సిద్దికి టెక్స్టైల్స్ దగ్గర ఉన్నామండి. వీళ్ళ దగ్గర ఎస్పెషల్గా హోల్సేల్లో art sarees, cut pieces sarees, cotton sarees, silk sarees, crepe sarees, ఫ్యాన్సీలో cut పీసెస్లో ఉన్న శారీస్ అన్నీ కూడా అవైలబుల్ ఉంటాయండి. కట్ బిట్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. మనకి డ్రెస్కి సరిపడా కట్ బిట్స్ ఉంటాయండి. ఇంటి దగ్గర ఎవరైనా రీసేల్ చేసే వాళ్ళు ఉంటే వాళ్ళకి మంచి ప్రాఫిట్లో శారీస్ అనేవి పర్చేస్ చేయొచ్చు. షాప్ అడ్రస్ అనేది డిస్క్రిప్షన్లో ఉంటుందండి. మొదటిసారిగా మన ఛానల్ చూసేవాళ్ళు తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేయండి. ప్రతిరోజు వీడియో అనేది మీ వరకు వచ్చేస్తుంది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరైనా బిజినెస్ చేయాలి అనుకునే వాళ్ళకి ఈ వీడియో సెండ్ చేయండి, వాళ్ళకి హెల్ప్ఫుల్గా ఉంటుంది. షాప్ మొత్తం స్టాక్ ఎలా ఉంటుందో చూపిస్తున్నానండి నేను. వీళ్ళ దగ్గరికి వచ్చేస్తే మనకి చిన్న బండిల్స్ దగ్గర నుంచి పెద్ద బండిల్స్ వరకు అన్ని కూడా అవైలబుల్ ఉంటాయి. సింగిల్ బండిల్ కూడా తీసుకోవచ్చండి. కొరియర్ సర్వీస్ కూడా అవైలబుల్ ఉంది.
ఓకే, టూ మీటర్ ముక్కలు, మీటర్ ఒక ముక్క, మీటర్ ఒక ముక్క, రెండు మీటర్ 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 ముక్కలు రెండు ఉంటాయండి.
టూ మీటర్స్ వస్తుంది ఇది.
టూ మీటర్స్ మొత్తం ముక్క. ఇది ఎంత ప్రైస్ పడుతుంది?
ఇది thirty rupees.
Thirty rupees. ఇది వచ్చేసి మనకి థర్టీ రూపీస్లో పడుతుందండి. మెత్తటి ముక్కలు, చిన్నపిల్లలకి ఎవరైనా బాగా చిన్నపిల్లలకి గుచ్చుకోకుండా మెత్తగా ఉండేవి కావాలి, ఫ్రాక్స్ కానీ లంగాలు కానీ అనుకుంటే వాళ్ళకి బాగుంటుంది. పెద్దవాళ్ళకి కూడా టూ మీటర్స్ అంటే కట్ టాప్ అయిపోతుందండి. చీర పన్నా ఉంటుంది కాబట్టి. ఒక పీస్ చూపించండి.
ఇది చూపిస్తా.
ఒక్క పీస్ అయితే మీరు చూడండి, మీకు ఐడియా వస్తుంది. ఎవరైనా స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి కానీ ఆల్రెడీ మెటీరియల్స్ ఐడియా ఉంటాయి కదా. చూడండి, ఇట్లా మనకి చీర పన్నా వస్తుంది కాబట్టి మనకి డ్రెస్ టాప్ అయిపోతుందండి పెద్దవాళ్ళకి కూడా. ఇది ఓన్లీ థర్టీ రూపీస్లోనే ఇది అవైలబుల్ ఉంది.
మొత్తం
ఫుల్ బండిల్ తీసుకోవాలి. బండిల్కి వచ్చి ఫిఫ్టీ పీసెస్ ఉంటాయి కదండి.
ఫిఫ్టీ పీస్ వస్తుంది మొత్తం.
బండిల్కి వచ్చి మనకి ఫిఫ్టీ పీసెస్ ఉంటాయండి. కంపల్సరీగా ఫిఫ్టీ పీసెస్ తీసుకున్నట్లయితే ముక్క థర్టీ రూపీస్ పడుతుంది. మనకి షాప్కి వచ్చి పది ముక్కలు కావాలి, ఇరవై ముక్కలు కావాలంటే ఇస్తారా?
అయితే ఇస్తా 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 సగం ఇస్తా అందులో.
పది ముక్కలు కావాలి, ఇరవై ముక్కలు కావాలంటే సగం ఇస్తారంటండి. ప్రైస్ అప్పుడు ఎట్లా పడుతుందండి?
థర్టీ రూపీసే పడుతుంది, థర్టీ రూపీసే పడుతుంది.
అప్పుడు కూడా థర్టీ రూపీస్ పడుతుంది. ఓకే, మీరు సగం బండిల్ తీసుకున్నా కూడా థర్టీ రూపీస్లోనే ఇచ్చేస్తారు. ఇవి టూ మీటర్ కట్ బిట్స్ అండి. ఇవి కూడా, ఇవి ఎంత పడతాయండి మనకి ప్రైస్?
ఇది థర్టీ ఫైవ్ పడుతుంది. ఇది
ఓకే, ఇది వచ్చి మనకి ఏక ముక్క రెండు మీటర్లు ఉంటుందండి. ఒక ముక్క చూపించండి, జస్ట్ శాంపిల్. ఇది చూపించండి, మనకి ఐడియా కోసం చూపి, బ్లాక్ కలర్ది చూపించండి. ఒకటి చూడండి, మీకు ఐడియా వస్తుంది. ఇట్లాగా ఇదిగోండి, మిక్స్ ఉన్నాయి ఐటమ్ అంతా.
అంటే మిక్స్ వస్తుంది అలా
టాప్ అయిపోతుందండి చక్కగా, సైడ్ కట్ తోటి మంచి టాప్ అయిపోతుంది మీకు.
టాప్ అవుతుంది.
లేదు అంటే ఎవరైనా దుపట్టా కింద యూజ్ చేయాలి అనుకున్నా కూడా దుపట్టా అయిపోతుందండి. చాలా బాగుంటుంది. ఇది ఓన్లీ థర్టీ ఫైవ్ రూపీస్లో అవైలబుల్ ఉన్నాయి ఇవి. ఈ పీసెస్ ఇట్లా బండిల్ ఇవి అవైలబుల్ ఉన్నాయండి స్టాక్.
చాలా ఉన్నాయి ఇది.
ఇదైతే మనకి స్టాక్ చాలా అవైలబుల్ ఉందండి. మీరు వీడియో చూసిన వెంటనే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేస్తే డీటెయిల్స్ అన్ని కూడా ఇస్తారండి. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. షాప్ అడ్రస్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్తో పాటు మెన్షన్ చేస్తాను.
ఇది ఫైవ్ మీటర్ చీర.
Five meter saris.
Five meter saris.
Okay.
Miss cutting ఉంటుంది మొత్తం.
ఓకే.
ఇట్లా టూ కట్ సారీస్ వస్తుంది ఇది మొత్తం.
బ్లౌజ్ ఉంటుందా అండి?
బ్లౌజ్ది గ్యారంటీ లేదు, అలా ఉంటే ఉంటే లేకుంటే
Okay, only five meter saris. Okay, ఇవి వచ్చి మనకి ఓన్లీ ఫైవ్ మీటర్ శారీస్ అండి. బ్లౌజ్ అయితే ఉండదు. శారీ లాగా యూజ్ చేయొచ్చు, లేదంటే డస్ట్ కి టాప్స్ కూడా స్టిచ్ చేయించుకోవచ్చు. ఫుల్ గేరతో ఉంటుందండి. చూడండి, మనకైతే ఇక్కత్ ప్రింట్ వచ్చాయి, ఆల్ ఓవర్ ఫ్లోరల్ వచ్చిందండి. మనకి కాటన్ మిక్స్ లో ఉంటుంది శారీ. ప్రైస్ ఎంత పడుతుందండి?
Seventy rupees.
Seventy rupees.
Seventy rupees.
Only seventy రూపీస్లోనే ఈ శారీస్ అనేవి అవైలబుల్ ఉన్నాయండి. కలర్స్ అయితే చాలా అవైలబుల్ ఉన్నాయి.
Colours bundles అని మొత్తం.
చూడండి, కలర్స్ అయితే చాలా ఉన్నాయి. మనకి ఓన్లీ సింగిల్ బండిల్ మాత్రమే వీడియో కోసం చూపిస్తున్నారు. దీనిలో కలెక్షన్ అయితే చాలా అవైలబుల్ ఉంది.
ఇది సిక్స్ మీటర్ ఉన్నాయి మొత్తం, సెంటర్ కటింగ్.
ఓకే, అంటే మనకి మధ్యలో వస్తుంది కటింగ్, కుచ్చిల్లోకి వెళ్ళిపోతుంది.
మధ్యలో కుచ్చులు.
ఓకే, కుచ్చిల్లోకి వెళ్ళిపోతుందండి కటింగ్ వచ్చేసరికి మనకి. ఇవి కూడా మనకి కొత్తగా లేటెస్ట్ గా వచ్చిన కలెక్షన్ చూడండి. అన్ని కూడా మనకి జరీ లైన్స్ తోటి బోర్డర్స్ వచ్చాయి, కడి బోర్డర్స్. ఒక్కసారి అయితే ఓపెన్ చేసి చూద్దామండి, కలెక్షన్ ఎలా ఉందో ఒకసారి మీరు చూడండి, అర్థమవుతుంది. రీసెల్లర్స్ కి చాలా బాగుంటుందండి. చూడండి, శారీ అయితే మనకి ఓపెన్ చేశాక ఇలా ఉంటుంది ఆల్ ఓవర్. చూడండి, టూ కట్స్ ఇలాగా. ఎన్ని మీటర్స్ వస్తుందండి?
సిక్స్ మీటర్ వస్తుంది.
సిక్స్ మీటర్స్ వస్తుంది. బ్లౌజ్ అండి?
బ్లౌజ్ రాదు అన్న, పళ్ళు వస్తుంది.
బ్లౌజ్ రాదు, పళ్ళు వస్తుందా? ఓకే, పళ్ళు అయితే గ్యారంటీ వస్తుందండి, బ్లౌజ్ అయితే రాదు. వితౌట్ బ్లౌజ్ మనకి పళ్ళుతోటి శారీ, టూ కట్స్ శారీ. ఇవి ఎంత ప్రైస్ పడతాయండి?
One eighty.
వీటి ప్రైస్ వచ్చేసి మనకి వన్ ఎయిటీ రూపీస్ ఉందండి. ఈ శారీస్ కూడా మనకి చాలా ట్రెండింగ్లో కట్టుకుంటున్నారు. లైట్ వెయిట్గా ఉంటాయి, ఆఫీస్కి చాలా బాగుంటాయి. చూడండి, క్లాత్ కూడా చాలా బాగుందండి. ముడి రావటం అలాంటిది ఏమి ఉండదు. లెనిన్కి రెప్లికాగా ఉందండి ఇది. దీనిలో ఓకే, ఇది వచ్చేసరికి మనకి కొంగు పాటు వస్తుందండి.
ఇది కంగు. ఇది ఇది కంగు.
ఓకే, చెక్స్ లో వస్తుంది. అవైలబుల్ ఉన్న కలర్స్ ఇంకా బండిల్స్ ఇవి స్టాక్ అవైలబుల్ ఉన్నాయండి. మనకి స్టాక్ ఉంది కదా ఇవి?
స్టాక్ ఉన్నాయి.
ఓకే, దీనిలో అయితే మనకి స్టాక్ అయితే అవైలబుల్ ఉందండి చాలా వరకు. చూడండి, ఇట్లాగా మనకి ఇది వచ్చి cotton six metres saris అండి.
Six meter సిక్స్ మీటర్లా సిక్స్ మీటర్ల అంటే ఇది చిన్న, ఇది జాకెట్ కోసం పెట్టింది.
ఇవి కూడా మనకి పళ్ళు.
ఇది రన్నింగ్ jacket వస్తుంది దీనిలో
ఓకే okay ఓకే, రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది కావాలి అనుకుంటే.
మొత్తం.
బ్లౌజ్, పళ్ళు అన్ని కూడా వస్తాయండి దీనికి.
ఇది పళ్ళు. ఇది
ఓకే, ఇది వచ్చేసరికి మనకి కడి కాటన్ లాగా ఉందండి కనిపించడానికి.
కానీ కాటన్ ఇది
కడి కాటన్ బోర్డర్స్ ఎట్లా వస్తాయి మనకి చూడండి. క్యాట్లాగ్ శారీస్ ఎట్లా అయితే వస్తాయో ఫ్లోరల్ అట్లానే ఉన్నాయి. ఆఫీస్ వేర్ కి చాలా బాగుంటాయండి ఈ శారీస్ అయితే. క్లాత్ కూడా చాలా బాగుంది, ఫ్యాన్సీ కాటన్ లా ఉందండి చూడటానికి, చాలా అఫీషియల్ గా ఉంటుంది. ఈ లోపలికి వెళ్ళిపోతుందండి కట్ అంతా కూడా. దీనిలో అవైలబుల్ ఉన్న కలర్స్ అండి ఒకసారి కొన్ని కలర్స్ అయితే చూపించండి.
ఉన్నాయి, చాలా ఉన్నాయి కలర్స్.
డిజైన్స్ వస్తుంది అలా, డిజైన్స్ వస్తుంది అన్ని వేరే వేరే అన్ని డిజైన్స్ వస్తుంది ఇలా.
డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి. ఓకే, దీనిలో అయితే మనకి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయండి. అన్ని కూడా మంచి మంచి బోర్డర్స్ ఉన్నాయి చూడండి. డైలీ శారీస్ కట్టుకునే వాళ్ళకి ఈ కలెక్షన్ చాలా బాగుంటుందండి. లేదు మేము టాప్స్ స్టిచ్ చేయించుకోవాలి అనుకున్నా కూడా కలెక్షన్ బాగుంటుంది. తప్పకుండా షాప్ విజిట్ చేయండి. షాప్ అడ్రస్ అనేది మనకి డిస్క్రిప్షన్లో ఉంటుంది. స్క్రీన్ పైన కాంటాక్ట్ నెంబర్ అయితే స్క్రోల్ అవుతూ ఉంటుంది. మనకి ఆన్లైన్ ఏమైనా ఉందా అండి? షాప్కి రావాలా?
ఆన్లైన్ ఉన్నాయి మొత్తం.
ఓకే, ఆన్లైన్ ఎట్లాగా మనకి ఫోన్ పే అట్లా చేసుకోవచ్చు కదా?
ఫోన్ పే అన్ని చేయాలి మొత్తం. video calling B చేస్తారు, చేసేస్తా video calling
Okay, online video కాల్ చేస్తారా? okay, video call చేసినా కూడా వాళ్ళు పిక్ చేసుకొని మీకు ఏ కలెక్షన్ కావాలో చూపిస్తారండి. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. వాట్సాప్ నుంచి కూడా మీరు చాట్ చేసి ఏ పిక్ అయితే సెండ్ చేస్తారో ఆ పిక్కి సంబంధించిన కలెక్షన్ అంతా కూడా చూపిస్తారు.
మొత్తం.
ఓకే, ఈ ముక్కలు వచ్చేసి మనకి త్రీ మీటర్స్ ముక్కలు చూపిస్తున్నారండి. డ్రెస్సెస్కి కావాల్సిన ముక్కలు ఇవి. డ్రెస్సెస్కి ఎవరైనా కుట్టించుకోవాలి పెద్ద బోర్డర్లో అనుకుంటే వాళ్ళకి బాగుంటాయి ఇవి. చూడండి, పిల్లలకి లంగా జాకెట్లు కానీ ఫ్రాక్స్ కానీ ఇప్పుడు వచ్చే ఫెస్టివల్స్కి ఫంక్షన్స్కి చాలా బాగుంటాయి చూడండి. కలెక్షన్ అయితే మనకి స్టాక్ ఉన్నంత వరకు మంచి మంచి కలర్స్ అనేవి మీరు పిక్ చేసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఫ్లోరల్ వచ్చింది చూడండి. చిన్న పిల్లలకి చాలా బాగుంటాయండి ఈ కలెక్షన్. ఎంత పడతాయండి మూడు మీటర్లు ఇవి?
Only forty two rupees.
Forty two only forty two రూపీస్లో అవైలబుల్ ఉన్నాయండి. చూడండి, పెద్దవాళ్ళకి కూడా మంచి టాప్ అయిపోతుందండి ఇది. చాలా బాగుంది. దీనిలో చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. అవైలబుల్ ఉన్న కలర్స్ చూపిస్తాను చూడండి.
Colours చాలా
ఇదిగోండి, ఇవన్నీ కూడా మనకి అవైలబుల్ ఉన్న కలర్స్ అండి.
సింపుల్ చూపిస్తాను నేను.
చూడండి, శాంపుల్ కి మనకి దీనిలో కలెక్షన్ ఉన్నాయి కదండి, చాలా కలెక్షన్ ఉన్నాయండి దీనిలో.
చాలా ఉంది కలెక్షన్ అలా.
నేను జస్ట్ మీకు ఒక బండల్ మాత్రం ఇట్లా చూపిస్తున్నాను. చాలా చాలా బాగున్నాయి కలెక్షన్ అయితే అస్సలు మిస్ అవ్వద్దండి. ఓన్లీ ఫార్టీ టూ రూపీస్లోనే ఈ కలెక్షన్ అనేది అవైలబుల్ ఉంది.